Hi friends, welcome to Leelavathi classes. నేను మీ భార్గవి. ఈరోజు మీకు katte pongal ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్లో పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్యాన్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు అంతా మంచి అరోమా స్మెల్ వస్తుంది వేగిన తర్వాత. ఇప్పుడు మనం అదే గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా పెసరపప్పుతో పాటు మరి కాసేపు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. నీళ్ళు పోసి శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు దీనిలో నీళ్ళు పోసి కాస్త ఒక అరగంట సేపు నానబెట్టాలి. ఈ బియ్యం బాగా నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. దీనిలో కాస్త నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో ఇప్పుడు మళ్ళీ దీన్ని వేయించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి నెయ్యి అంతా. దీనిలో ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆరు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. ఇంకా కాస్త రాక్ సాల్ట్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు మనకి విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇలా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనకి రైస్ కాస్త పొడి పొడిగా అనిపిస్తుంది కదా, దీనిలో బాగా బాయిల్ చేసిన వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త లూజ్గా అయిపోయింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను పచ్చిమిర్చి, పెప్పర్, ఇంకా మిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం. నేను అల్లాన్ని ఇలాగ తురుముతున్నాను. ఇప్పుడు కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు దీనిలో కాస్త పసుపు, ఇంకా చివరిగా ఇంగువ. ఇప్పుడు మనం వండుకునే రెడీగా ఉన్న పొంగల్ దీనిలో వేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వేడివేడిగా పొంగల్ రెడీ అయిపోయింది. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.